ఉదయం నుంచి మా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మన ములుగు జిల్లా, అదే విధంగా ఇక్కడ డిఎఫ్ఓ గారు, ఇక్కడ లోకల్ గా ఇప్పుడు మనం ఉన్నది బొగత వాటర్ ఫాల్స్ దగ్గర స్థానిక ఎమ్మెల్యే మన తెల్లం వెంకట్రావు గారు, మేమందరము అనుకొని మరి వివిధ ప్రాంతాలు ములుగు, గోవిందరావుపేట, తాడవాయి, ఏటు నాగారము, వాజేడు, ఇప్పుడు మరి బొగత దగ్గర దాకా రావడం జరిగింది. ఎక్కడికక్కడ గ్రామాల ప్రజలను అప్రమత్తం చేస్తూ వాగుల యొక్క ప్రవాహం యొక్క ఉధృతిని కూడా అంచనా వేసుకుంటూ అలర్ట్ కింది స్థాయి అధికారులను ఎక్కడికక్కడ అలర్ట్ చేసుకుంటూ రావడం జరిగింది. అదే విధంగా మరి ఇక్కడ బొగత కాడికి కూడా పెద్ద ఎత్తున విజిటర్స్ వస్తారు, పర్యాటకులు వస్తారు కాబట్టి వాళ్ళకి ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదే విధంగా గోదావరి ఉధృతిని కూడా పరిశీలించడం జరిగింది. గత రాత్రి కంటే ఇప్పుడు గోదావరి ఉధృతి పెరుగుతా ఉంది కాబట్టి ఈ ఐదారు మండలాల ప్రజలు కూడా మరి మేమందరం అప్రమత్తం చేస్తా ఉన్నాము. అదే కాకుండా మీడియా సోదరులు కూడా ఎప్పటికప్పుడు విషయాలు మాకు తెలియజేస్తా ఉన్నారు. ఇంకా కూడా మీరు కూడా మాతో పాటు ఈ యొక్క బ్లడ్ ఫ్లడ్ నుంచి పబ్లిక్ ను మరి సేవ్ చేయడంలో మీరందరి యొక్క తోడ్పాటు ఉండాలని కోరుకుంటూ ఈ రోజు వరకు మన ములుగు జిల్లా యంత్రాంగం అంతా కూడా ఇటు కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అటు పోలీస్, అటు ఫారెస్ట్ వారు, అటు మెడికల్ వారు, అన్ని డిపార్ట్మెంట్స్ అందరు, ఐటీడీఏ, అడిషనల్ కలెక్టర్ అందరూ కూడా అప్రమత్తంగా ఉండడం జరిగింది. ఎలాంటి నష్టం జరగలేదు. మరి గర్భిణీ స్త్రీలను కూడా ఏటు నాగారానికి తరలించడం జరిగింది అందుబాటులో. అదే విధంగా లోతట్టు గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకు కూడా మూడు నెలలు ఎక్కడైతే గ్రామానికి రవాణా సౌకర్యం తెగిపోతుందో అలాంటి ఊర్లలో కూడా పడవలను ఇవ్వడం జరిగింది. సరుకులను కూడా అక్కడ సబ్ సెంటర్లలో ఏర్పాటు చేయడం జరిగింది. అదే కాకుండా మెడికల్ క్యాంప్స్ కూడా ఇంకా విస్తృత పరుస్తాం. ఏమి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కానీ ప్రజలకు ఒక విజ్ఞప్తి, ఎక్కడ ఎప్పుడు ఏ రూపంలో వరద ఉధృతి పెరుగుతుందో మనకు తెలియదు. కాబట్టి ఎవరు కూడా ఈ మూడు నాలుగు రోజులు ఏదైతే హై అలర్ట్ అని పెట్టినామో ఆ అట్లాంటి పరిస్థితులలో మరి ఎవరు బయటికి రా వచ్చి వాగులెంబటి గోదావరి దగ్గర లే చేపలు పట్టడము, గుట్టలు ఎక్కడము, అడవులలో సంచరించడము, కాయల కోసం గడ్డల కోసం మేకలతో వెళ్ళడము, ఆవులతో వెళ్ళడం బంద్ చేయాలి. ఎందుకంటే అడవుల్లోకి పోయిన తర్వాత కూడా వరదలు వస్తే ఆ అడవిలో ఉండే ఉన్నటువంటి వాగు పొంగడంతో కూడా మీరు బయటికి రాలేకపోతారు. అదే కాకుండా గోదావరి మనం చేపలు దిగడానికి పోయినప్పుడు తక్కువ ఉంది, ఇప్పుడు అర్ధ గంటలో మేము మేము చూస్తుంటేనే పొంగి పొర్లుతా ఉంది. కాబట్టి ఇట్లా సడన్ గా పెరుగుతది. కాబట్టి చేపల వేట కూడా బంద్ చేయాలని కోరుతా ఉన్నాం. మేము ఎప్పుడు కూడా ప్రజాసేవలో అప్రమత్తంగా ఉంటామని తెలియజేస్తాం.